నిన్నటి నుంచి హైదరాబాద్ లో భారీగా వర్షం కురుస్తోంది. శేర్లింగంపల్లిలో నాలుగు సెంటీమీటర్లు, రామచంద్రాపురంలో మూడున్నర సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక కుత్బుల్లాపూర్, పటాన్చెరు, కూకట్పల్లి, షేక్పేట్, ముషీరాబాద్లో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతోంది.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా వాతావరణ శాఖ అలర్ట్ చేసిన దాన్ని బట్టి ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్టు, మిగతా జిల్లాలకు ఎల్లో అలర్టు వాతావరణ శాఖ అలర్ట్ అలర్ట్ జారీ చేసింది.
మంచినీళ్ళు తాగుతా.
ఒక వారం గ్యాప్ తర్వాత మళ్ళీ ఊపందుకున్నటువంటి వర్షాలు ప్రయాణికులను అయితే ఇబ్బంది పెడుతున్నాయని చూసుకోవాలి. ప్రస్తుతం వర్షం పడుతుంది నగరంలో ప్రతి చోట, అంటే ఇటు అవుట్స్కట్స్ నుంచి సిటీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నటువంటి నేపథ్యం, వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం అధి సీఎం అధికారులకు సూచించడం జరిగింది. ప్రస్తుతం మనం పంజాగుట్ట సర్కిల్ దగ్గర ఉన్నాము. పంజాగుట్ట సర్కిల్ దగ్గర రాత్రి నుంచి కూడా సిటీ మొత్తంగా వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో కొంత వాటర్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ ట్రాఫిక్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. పండగ వాతావరణం నేపథ్యంలో పూర్తిగా నగరం అంతా కూడా ఖాళీ కనిపిస్తుంది. దీంతో కొంత రోడ్డుపై అత్యవసరంగా ప్రయాణికులు రోడ్డుపైకి వచ్చే వాళ్ళు ఇబ్బంది లేకుండానే ప్రయాణిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా దీనికి సంబంధించి ప్రయాణికులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, సీఎం కొన్ని సూచనలు అయితే కీలక సూచనలు అయితే చేశారు. ఒకవైపు ఇటు వినాయక చవితి కంటిన్యూ అవుతోంది. వినాయక చవితి సెలబ్రేషన్స్, అదేవిధంగా ఎక్కడికక్కడ పెద్ద షెడ్లు ఏర్పాటు చేసి వినాయక ఉత్సవాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కరెంటుకి సంబంధించినటువంటి పోల్స్ కావచ్చు, వైర్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలనేది, అదేవిధంగా ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ తెరిచే అవకాశం ఉంటుంది, వాటర్ ఎక్కడికక్కడ క్లీన్ అవ్వడానికి, రోడ్లు క్లియర్ అవ్వడానికి, సో చూసుకుంటూ వెళ్ళాలనేది ప్రయాణికులకు సూచిస్తూనే అధికారులను అయితే సీఎం రేవంత్ అప్రమత్తం చేశారు. ఇటు విద్యుత్ వైర్లు వైద్య విద్యుత్ వైర్లు ఊగి ఊగుతున్న ప్లేసులు కావచ్చు, అదే ట్రాన్స్ఫార్మర్ దగ్గర కావచ్చు, అక్కడ నుంచి వినాయక షెడ్ల కోసం అని కరెంటు తీసుకునేటువంటి సదుపాయం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కావచ్చు, అందరూ అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ప్రతి షెడ్డు దగ్గర కావచ్చు విద్యుత్ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా రోడ్డు పైన వాటర్ నిలవకుండా జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా, డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రానున్న రెండు రోజుల వరకు కూడా, అంటే ఈరోజు రేపు పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అలర్ట్ చేస్తుంది. మరీ ముఖ్యంగా మరొక రెండు గంటల్లో ఇటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో హైదరాబాద్, ఇటు హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, సిద్దిపేట, సంగారెడ్డి ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపుగా ఎనిమిది జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇటు వైద్య ఇటు దీనికి సంబంధించినటువంటి వాతావరణ శాఖతో పాటుగా ఇటు సీఎం ప్రభుత్వ అధికారులను అప్రమత్తం చేశారు. అదేవిధంగా ఆ వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి అప్రమత్తంగా ఉండాలని సీఎం కీలకంగా ఆ అధికారులకు సూచన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.